అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాగ్దానము ముప్పై ఏడవ కీర్తన నాలుగో వచనము. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయవాంఛలను తీర్చును. ఉదయకాల సమయంలో దేవుడు మనందరితో మాట్లాడుచున్నాడు. యెహోవాను బట్టి మనం సంతోషించాలంట. మనం ఎవరిని బట్టి సంతోషిస్తున్నాము? మనకున్న అందచందాలను బట్టి సంతోషిస్తున్నామా? మనకున్న పేరు ప్రఖ్యాతులను బట్టి, ఆడంబరాలు, ఆస్తి, ఐశ్వర్యము, బంగారమును బట్టి సంతోషిస్తున్నామా? ఎవరిని బట్టి మనం సంతోషిస్తున్నాము? మన బిడ్డలను బట్టి సంతోషిస్తున్నామా? దేవుడు చెప్తున్నాడు, యెహోవాను బట్టి సంతోషించాలంట. ఎందుకు యెహోవాను బట్టి మనం సంతోషించాలి అంటే, ఆయన పాపంలో ఉన్న మనల్ని, చీకటిలో ఉన్న మనల్ని ఆయన తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలుచుకున్నాడు. పాపంలోనే ఉండి మనం నశించిపోవటం ఆయనకి ఇష్టం లేక ఆయన అమూల్యమైన రక్తాన్ని వెలగా మన కొరకు చెల్లించి ఉచితముగా మన కొరకు రక్షణ భాగ్యంనిచ్చాడు. ఇంత గొప్ప రక్షణ భాగ్యమునిచ్చిన దేవుణ్ణి మనము ఎందుకు స్మరించకూడదు? ఆయనను ఆయనను బట్టి మనం అతిశయించాలి. యెహోవాను బట్టి మనం అతిశయించాలి. ఆయనను బట్టి మనం సంతోషించాలి. ఆయనను బట్టి మాత్రమే మనము అతిశయించాలి. ఆయన చేసిన త్యాగమును బట్టి, ఆయన మన కొరకు వెలగా చెల్లించిన ఒక ప్రాణాన్ని బట్టి మనము సంతోషించాలి, మనము అతిశయించాలి కదా. మనం ఎవరిని బట్టి సంతోషిస్తున్నాము? అప్పుడు మన యెహోవాను బట్టి మనం సంతోషించినట్లయితే ఆయన మన హృదయవాంఛలను తీర్చునంట. నిజమే, హృదయ అంతరంగములు ఎరిగిన దేవుడు ఆయన ఒక్కడే కదా. మన హృదయ అంతరంగములు ఎరిగిన దేవుడు కనుక మన హృదయంలో ఎట్టి వాంఛలు కలిగి ఉన్నాము, మనకు ఎప్పుడు ఏం కావాలో ఆయనకు బాగా తెలుసు. మన హృదయ వాంఛలు ఎరిగిన దేవుడు మనకి ఎప్పుడు ఏది ఇవ్వాలో ఆయనకు బాగుగా తెలుసు. కాబట్టి మన హృదయవాంఛలను ఆయన తీరుస్తాడంట. మన హృదయవాంఛలు యథార్థముగా ఉన్నట్లయితే, అవి వాక్యానుసారంగా ఉన్న ఉన్నట్లయితే, అవి మంచిని చేకూర్చే విధంగా ఉన్నట్లయితే ఆయన మన హృదయవాంఛలను తీర్చడానికి సిద్ధముగా ఉన్నాడు. ఆయనను బట్టి మనం సంతోషించినట్లయితే, ఆయన మన కొరకు చేసిన త్యాగమును నెమరువేసుకుంటూ, ఆయన మన కొరకు వెలగా చెల్లించిన ఒక రక్ పరిశుద్ధ రక్తాన్ని మనము స్మరించుకుంటూ, ఆయన ఇచ్చిన ఒక ఉచితముగా ఇచ్చిన ఒక గొప్ప రక్షణను బట్టి మనం సంతోషించినట్లయితే ఆయన మన హృదయవాంఛలను తీర్చడానికి సిద్ధముగా ఉన్నాడు. చీకట్లో ఉన్న మనల్ని తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలుచుకున్నాడు దేవుడు. నాశనములో ఉన్న మనల్ని, పాపంలో ఉన్న మనల్ని ఆయన పిలుచుకున్నాడు. ఆయన అమూల్యమైన రక్తంతో మనల్ని కడిగి పరిశుద్ధపరిచి ఉన్నాడు. చీకటిలో కూర్చున్న నా స్థితిని చూచి నీవు వెకువ వెలుగు వంటి దర్శనమునిచ్చినావు. చీకటిలో కూర్చున్న నా స్థితిని చూచి నీవు వెకువ వెలుగు వంటి దర్శనమునిచ్చిన నీ సాటి లేని త్యాగం నా పాలి గొప్ప భాగ్యం, నీ సాటి లేని త్యాగం నా పాలి గొప్ప భాగ్యం. ఎంతగా స్తుతులు పాడినా యేసు నీ రుణము తీరునా, ఎంతగా స్తుతులు పాడినా యేసు నీ రుణము తీరునా. మంచే లేని నా పైన ఎంతో ప్రేమ చూపావు, మంచే లేని నా పైన ఎంతో ప్రేమ చూపావు, అది ఎంతమైన వాడవు మానవుని రూపమెత్తావు, అది ఎంతమైన వాడవు మానవుని రూపమెత్తావు. నిజమే, చీకట్లో ఉన్న మనల్ని ఆయన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనల్ని పిలుచుకున్నాడు. తన ప్రాణాన్ని మన కొరకు చెల్లించాడు. మంచి లేని మనపైన, నిజంగా ఏ మంచి లేని మనపైన ఆయన తన ప్రేమను చూపించి, తన రక్తాన్ని వెలగా చెల్లించి, ఆయన ప్రాణాన్ని మన కొరకు పెట్టి, తన అమూల్యమైన రక్తాన్ని మన కొరకు చిందించి మనల్ని రక్షించిన దేవుడు. చీకటిలో ఉన్న మనల్ని వెలుగులోనికి తీసుకున్న దేవుడు కదా, వెలుగులోనికి పిలిచిన దేవుడు. అంత గొప్ప దేవుడిని బట్టి మనం సంతోషించకపోతే ఎవరిని బట్టి సంతోషించాలి? ఆయనను బట్టి మాత్రమే మనం సంతోషించాలి. ఉదయకాల సమయంలో యెహోవాను బట్టి మనం సంతోషిద్దామా? ఆయనను బట్టి సంతోషిద్దామా? ఆయన చేసిన త్యాగమును నెమరు వేసుకుంటూ, ఆయన మన కొరకు చేసిన ఒక గొప్ప త్యాగమును నెమరు వేసుకుంటూ, ఆయన మనకు ఉచితంగా ఇచ్చిన రక్షణను నెమరు వేసుకుంటూ, ఆయన మనకిచ్చిన ఒక రక్షణ పాత్రను చేబుచ్చుకొని విరిగి నలిగిన హృదయాలతో ఆయన పాదాల చెంతకు చేరి ఈ దినాన్ని మనం ప్రారంభించుకుందామా? యెహోవాను బట్టి మనం సంతోషిద్దాం. అప్పుడు మన హృదయవాంఛలను తీర్చే దేవుడు. చిన్న ప్రార్థనతో ఈ దినాన్ని మనం ప్రారంభించుకుందామా? మహోన్నతుడ, మహాగణుడ, సర్వశక్తిమంతుడ, సర్వలోకాధికారి, నీకే వందనాలయ్యా. అవును తండ్రి, ఉదయకాల సమయంలో ప్రభా మీరు చేసిన త్యాగమును ప్రభా, మీరు మాకు ఉచితముగా ఇచ్చిన రక్షణను మరొకసారి ప్రభా జ్ఞాపకం చేసుకుంటున్నామయ్యా. చీకటిలో ఉన్న మమ్మల్ని ప్రభా, పాపంలో ఉన్న మమ్మల్ని ప్రభా, నీ యొక్క అమూల్యమైన రక్తాన్ని వెలగా చెల్లించి ప్రభా మమ్మల్ని కొన్న దేవుడవయ్యా, మమ్మల్ని కడిగిన దేవుడు, పరిశుద్ధపరిచిన దేవుడవయ్యా, నీ యొక్క గొప్ప వెలుగులోనికి మమ్మల్ని తీసుకొచ్చిన దేవుడవయ్యా. ప్రభా, మీరు మాకు ఇచ్చిన గొప్ప రక్షణకై నీకు వందనాలయ్యా. నిన్ను బట్టి మేము సంతోషిస్తున్నామయ్యా, నిన్ను బట్టి మాత్రమే మేము అతిశయిస్తున్నామయ్యా. చీకటిలో ఉన్న మమ్మల్ని ప్రభా నీ యొక్క ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మమ్మల్ని తీసుకున్న దేవుడవు.
మమ్మల్ని పిలుచుకున్న దేవుడు అయ్యా, అందుని బట్టి వందనాలయ్యా. ఈ దినమంతా కూడా ప్రభా నెమ్మదిని, శాంతి, సమాధానాన్ని మాకు అనుగ్రహించి మా హృదయవాంఛలు ఎరిగిన దేవుడవు కనుక ప్రభా, అవి ప్రభా న్యాయయుక్తమైతే, అవి వాక్యానుసారమైతే, అవి నీ చిత్తానికి అనుకూలంగా ఉంటే మా హృదయవాంఛలన్నీ ఈ దినాన మీరు తీర్చండి అయ్యా. మీరు కాక మాకెవరున్నారయ్యా? నిన్ను కాక మేము ఎవరిని ఆశ్రయిస్తామయ్యా? నిన్నే మేము ఆశ్రయిస్తున్నామయ్యా. ఈ ఉదయకాల సమయంలో ప్రభా మా దేశ రాష్ట్రాల్ని, మా సంఘాల్ని, మా కుటుంబాల్ని ప్రభా మమ్మల్ని నీ యొక్క బలిష్టమైన చేతులకు అప్పచెప్పుచుకుంటున్నామయ్యా. ప్రభా ఈ దినమంతా జయప్రదమైన దినముగా మా జీవితంలో ఉంచి మమ్మల్ని అందరినీ కూడా ప్రభా నీ సంరక్షణలో ఉంచుకునమని సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కేవలం మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడుగుచున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.